ఉండాలి, సమృద్ధిగా ఆరోగ్యం ఉండాలి, సమృద్ధిగా ధనం ఉండాలి, సమృద్ధిగా సుఖ సంతోషాలు ఉండాలి, ఇంట్లో అందరూ కలిసిమెలిసి జీవించాలి. అలాంటి లైఫ్ని గైడ్ చేయగలుగుతాము అనేది ఈరోజు స్పెషల్ వీడియో. ప్రతి ఒక్కరు కూడా మాకు ఇది లేదు అది లేదు అని చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు కదా. సో మన జీవితం ఆనందమయంగా ఉండాలి అంటే ఆ లక్ష్మీ యోగం పరిపూర్ణంగా మనకి అమ్మవారి కృప లభించాలంటే. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, డబ్బు వెంట మనం పరిగెడుతూ ఉంటాం కదా. సో లక్ష్మీ కటాక్షం కావాలని ప్రతి ఒక్కరికి కూడా కోరికగానే ఉంటుంది. ఆ అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనపై మన ఇంటిపై ఎల్లవేళలా ఉండాలంటే, లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఒక మనిషికి ఉంది అంటే సో వాళ్ళు అనుభవించే లక్ష్మీ యోగం ఎలా ఉంటుంది అనేది ఒక్కరు కూడా నిజ జీవితంలో అసలు లక్ష్మీ కటాక్షం అంటే ఏంటి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు ఎనిమిది పాయింట్లుగా చెప్పబోతున్నాను. మీరు వీడియో కంప్లీట్గా చూసినట్లయితే మీకే క్లియర్గా అర్థమవుతుంది. సో లాజికల్గా కూడా దాంట్లో ఉండే ఆంతర్యం ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫైనాన్షియల్గా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అలాగే రిలేషన్షిప్లో కావచ్చు, ఏ రకంగా అయినా కూడా మనం గ్రోత్ అనేది ఆటోమేటిక్గా అయిపోతాం. మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే నెగిటివ్ పీపుల్ దగ్గర టైం స్పెండ్ చేయడం ఆపేయండి. సో ఇమీడియట్లీగా ఆపేయండి. అది మీ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, లేదా మీ ఇంట్లో ఉన్న మీ కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. ఎవరైనా సరే నెగిటివ్గా అంటే మనం ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు దాన్ని ఎంకరేజ్ చేసేలాగా లేకుండా డిస్కరేజ్ అనేది చేసేస్తూ ఉంటారు. ఓ ఇది నీ వల్ల అయిపోతుందా, ఇది నువ్వు చేసేస్తావా, ఇది జరిగిపోతుందా అని, అంటే ఒక మ్యాటర్ ఒక శుభంగా మాట్లాడే లోపే వాళ్ళు నెగిటివ్గా మాట్లాడేస్తూ ఉంటారు. సో దానివల్ల మన మైండ్ మనకంటే ఆత్మస్థైర్యం అనేది తగ్గిపోతుంది. అంటే మనము చేసే అంత పాజిటివ్గా ఉండే వాళ్ళకి కూడా మనకి ఓ అయ్యల్దేమో అని మనపైన మనం నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనపై మనం నమ్మకాన్ని కోల్పోతామో అప్పుడు లైఫ్లో మనం ఏది సాధించలేము అనుకోగలరు. ఇదైతే పరమ సత్యం, పాటించి చూడండి. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. ఎవరెవరు డబ్బు సంపాదించాలనుకుంటున్నారో లేదా మీరు ఏదైనా ఒక గోల్, ఒక లక్ష్యాన్ని సాధించాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా, అది మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులైనా కూడా సరే, మీరు ఏదైనా సాధించాలి అనుకునేటప్పుడు మీకు ఎంకరేజ్ చేయకుండా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు కదా. సో అలాంటి పీపుల్కి దూరంగా ఉండడానికి ట్రై చేయండి. ఇది మొట్టమొదటి పాయింట్. ఇంకా సెకండ్ పాయింట్, ఆల్రెడీ లైఫ్లో సక్సెస్ అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా సాధించి ఉండొచ్చు, లేదా వాళ్ళు బోలెడంత నగలు తీసుకో ఉండొచ్చు, లేదా కార్లు బంగ్లాలు ఇలాంటివన్నీ కూడా తీసుకో ఉండొచ్చు. సో అలా వాళ్ళను చూస్తూ మనం కూడా అలా ఉండాలి అనుకోవడం తప్పు, ఓకేనా? సో ఎవరెవరు ఒక్కో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంటుంది. వాళ్ళలో ఉండే టాలెంట్ మనకు లేకపోవచ్చు, మనలో ఉండే టాలెంట్ వాళ్ళకి లేకపోవచ్చు. సో వాళ్ళలాగే మనం ఉండాలి అనుకోవడం తప్పు. నీలో నీకు ఉన్న టాలెంట్ ఏంటి అనేది ప్రతి ఒక్కరూ మనల్ని మనం అన్వేషించినట్లయితే మనలో ఉన్న టాలెంట్ ఏంటి అనేది మనకి తెలుస్తుంది. సో మనలో ఉన్న టాలెంట్ని బట్టి, మన లక్ష్యాన్ని బట్టి ఒక టైం టేబుల్ని డిజైన్ చేసుకొని మనం కష్టపడినట్లయితే తప్పకుండా మన లక్ష్యాన్ని మనం చేరుకోగలం. ఇది సెకండ్ పాయింట్. అంటే మనం ఇంకొకరిని చూసి వాళ్ళలాగా కావాలి అనుకోకూడదు. ఫస్ట్ నీలో ఏముంది అనేదాన్ని గ్రహించాలి. ఎప్పుడు కూడా ప్రాబ్లం చుట్టూ పరిగెత్తడం ఆపేయాలి. సో ఇది మనకి థర్డ్ పాయింట్. సో అది ఏ రకంగా అనే విషయానికి వచ్చినట్లయితే, సో సమస్యలు అనేది, ప్రాబ్లమ్స్ అనేది లేని మనిషి అనేది జీవితంలో ఎవ్వరూ ఉండరు. ప్రతి మనిషికి ఏదో ఒక రకమైన ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఆ ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, దాన్ని ఎలా ఫేస్ చేయాలి అనేది దానికి ఎదురడ్డాలి. పా ప్రాబ్లం వచ్చిందని పరిగెత్తనకూడదు, అలాగే దాని గురించే ఆలోచిస్తూ కూడా మనం డీలా అయిపోకూడదు. ఇది గమనించాల్సింది. సో ప్రాబ్లం ఎక్కడొస్తుంది అనేది గమనించాలి. ఏ రకంగా వస్తుంది, ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ఎదుర్కోవాలి. దాన్ని ఎదుర్కోవడానికి నువ్వు ఇంకేమైనా నేర్చుకోవాలా అనుకుంటే ఖచ్చితంగా నేర్చుకోవాలి. ధైర్యం. ప్రాబ్లం ఇంకోసారి మనకి రాకుండా దానికి ఏ దారి ఉంది అనేది మనం ఆలోచించినట్లయితే మనం ఈజీగా బ్యాలెన్స్ అనేది చేయగలం. జీవితం అంటేనే ఒక సమస్య నుంచి ఇంకో సమస్యకు ప్రయాణించడమే జీవితం. నెక్స్ట్ పాయింట్ విషయానికి వచ్చినట్లయితే జరిగిపోయిన దాన్ని, పాస్ట్ గురించి ఆలోచించకూడదు. గతం గతహ అంటారు కదా, జరిగిపోయిన దాన్ని లేదా జరిగిపోయిన దాంట్లో ఇంకేదైనా మనకి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, ఇంకా లేదా మనం బాధపడేలాంటి సంఘటనలు ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో ఎదురవుతూ ఉంటాయి. దాన్నే ఆలోచిస్తూ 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 ఇంకా రాబోయే భవిష్యత్తును కూడా మనం వదిలేస్తాం. సో ఇంకా రాబోయే రోజులైనా కూడా మనము అద్భుతంగా సృష్టించుకోవాలి. అంతేగాని పాత దాంట్లోనే దాంట్లోనే పడి ఏడుస్తూ దాన్నే ఆలోచిస్తూ ఉంటే మన మైండ్ ఏమీ వర్క్ చేయకుండా అయిపోతుంది. మన ప్రతి సమస్యకి మన బ్రెయినే ఒక ఆధారంగా నిలుస్తుంది. ఒక బ్రెయినే మన బ్రెయినే మనకి సొల్యూషన్ అనేది అందిస్తుంది. ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు అది మనకి సహకరిస్తుంది. కాబట్టి ఈరోజు చెప్పుకునే పాయింట్స్ అన్నీ కూడా మనకి సక్సెస్ వైపు వెళ్ళేకి కాకుండా ఆపేవి ఇవన్నీ కూడా. కాబట్టి వాటిని మనం అవాయిడ్ చేసినట్లయితే మనం సక్సెస్ని ఈజీగా చేరుకోగలం. ఇప్పుడు చెప్పబోయే ఐదవ పాయింట్ అయితే ప్రతి ఇల్లాలు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచించండి, ఓకేనా? సో అది చాలా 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 ఇంపార్టెంట్ విషయం. సో ఎప్పుడు కూడా హ్యాపీనెస్ని కొనుక్కోకూడదు. సంతోషాన్ని కొనుక్కోవడమే ఎక్కువ మందికి అలవాటు ఉంటుంది. ఒక చీర కొనుక్కోవడం సంతోషంగా ఫీల్ అవుతాం, ఒక నగ కొనుక్కోవడం సంతోషంగా ఫీల్ అవుతాం. అలాగే బయట పోయి మంచి ఫుడ్ తినేది, ఒక హోటల్స్కి వెళ్ళడం, సో ఫాస్ట్ ఫుడ్ ఏమది ఫుట్పాత్ పైన ఫుడ్ తినడం, సో బయట కొనుక్కోవచ్చేది అది క్షణకాలం మాత్రమే ఉంటుందా. సో నిజమైన ఆనందం మనకి ఫ్యామిలీలోనే దొరుకుతుంది. నిజమైన లక్ష్మీ కటాక్షం ఎప్పుడు ఉంటుంది? మనం ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉన్నప్పుడు, వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ అందరూ కలిసిమెలిసి ఎవరికి ఒక్కొక్క వారం ఒక్కొక్కరికి నచ్చిన వంటకాన్ని తయారు చేసుకుంటూ దాన్ని హ్యాపీగా కలిసిమెలిసి అందరూ ఒకేసారి భోజనాన్ని స్వీకరించడం కూడా అద్భుతమైన ఆనందం. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఫ్యామిలీలో భార్య, భర్త, ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి ఒకసారి భోజనం చేసినా కూడా దాంట్లో మనకి ఎనలేని ఆనందం అనేది దొరుకుతుంది. సో ఇవన్నీ కూడా ఫ్రీ. అలాగే భర్తతో ప్రేమగా ఉండడం కూడా, ఒక కాసేపు మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ కూర్చొని మనసులో ఒకరి బాధ ఒకరికి షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటే కూడా చాలా సంతృప్తి అనేది లభిస్తుంది ప్రతి స్త్రీకి కూడా. ఇది మనకి బయట ఒక ఫిలిం చూసినా కానీ, ఒక బయట పోయి ఒక స్నాక్ తిన్నా, ఒక చీర కొనుక్కున్న, నగ కొనుక్కున్న వాటిలో ఏ దాంట్లోనూ దొరకని ఆ సంతృప్తి ఇది ఇందులోనే లభిస్తుంది మనకి. ఎప్పుడైతే భార్యాభర్తలు అంత అన్యోన్యంగా ఆప్యాయంగా ఇంట్లో అలా మనకే చెప్తూ ఉంటేనే దాన్ని చూడ్డానికి కానీ చెప్పడానికి కానీ ఎంత ఆనందంగా ఉందో, అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా అడుగు పెడుతుంది. సో ఏ ఇంట్లో అయితే ఎప్పుడు భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉంటారు, అలాగే ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు, లేదా భార్య గొడవలు పడినప్పుడు ఆటోమేటిక్గా భర్త చేయి చేసుకుంటూ ఉంటాడు, ఆ స్త్రీలు ఇంట్లో ఏడుస్తూ ఉంటారు. సో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి మనం వెయ్యి పూజలు చేసినా కూడా ఇంట్లోకి అడుగు పెట్టదు. హ్యాపీనెస్ ఇచ్చేవి చాలా చాలా ఉన్నాయి. అలాగే వాటితో మనకి ఎంజాయ్మెంటు లభిస్తుంది, ఆనందము లభిస్తుంది, డబ్బు ఖర్చు కాదు, పైగా డబ్బు సంపాదించవచ్చు కూడా. అదేంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్యాషన్ అనేది ఉంటుంది. సో ఒక్కొక్కరికి ఒక్కో ప్యాషన్ ఉంటుంది. ఎక్కువగా బయట వాళ్ళ వీళ్ళతో మాట్లాడుతూ గొడవలు పడుతూ దానికంటే నీ ప్యాషన్ ఏంటి అనేది గుర్తించి దాని వైపు నువ్వు అడుగులు వేసినా కూడా నీ ఫ్యామిలీని చూసుకుంటూ దానికి తగిన ఆనందాన్ని అందిస్తూ నువ్వు ఆనందంగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటూ నీ ప్యాషన్ వైపు అడుగులు వేసినట్లయితే సో అటు డబ్బు సంపాదించవచ్చు, ఇటు మనం ఆనందంగానూ ఉండొచ్చు, ఇంట్లో లక్ష్మీప్రదంగానూ ఉంటుంది. సో నీ ప్యాషన్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి వంటలు చేయడం ప్యాషన్గా ఉంటుంది, ఇచ్చడం కానీ ఒక్కొక్కరికి ఒక్కో దానిపైన ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు నా ప్యాషన్ ప్రతిరోజు కూడా ఒక వీడియో, ఒక కంటెంట్ సేకరించడం, దానికి సంబంధించిన వీడియో తీయడం. సో ఇప్పుడు ఎంత మాకు ఎంత టైం అనేది స్పెండ్ కాకపోయినా కూడా సో దానికోసం అనేది టైం స్పెండ్ చేస్తాం. ఒక్కోసారి నైట్ ట్వెల్వ్లో కూడా, నైట్ ట్వెల్వ్ అయిపోయినా కూడా వీడియో మనకి ఇంట్లో హౌస్ వైఫులకి ఆ టైంలోనే మనకి ఫ్రీగా ఉంటుంది టైం అనేది. ఇంట్లో బాధ్యతలన్నీ నెరవేరిన తర్వాత తర్వాత మనం ప్రశాంతంగా వీడియో తీసుకున్నట్లయితే వీడియో తీసుకుంటూ ఉంటాం. సో అది నా ప్యాషన్, దాంట్లో మనకి ఆనందం, ఎనలేని ఆనందం అనేది లభిస్తుంది. అది కష్టమైనా సరే మనం ఇష్టమైన ఫీల్డ్లోకి వెళ్ళినా, ఇష్టమైన పని చేసినా దాంట్లో బోలెడంత ఆనందం అనేది ప్రతి మనిషికి లభిస్తుంది. సో అలాగే నేచర్తో టైం స్పెండ్ చేయడం, సో మన ఇంటి దగ్గర ఉన్న పూల మొక్కల దగ్గర టైం స్పెండ్ చేయడం కానీ, అలా పొలాల దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేయడం కానీ, సో దాంతో భర భర్త పిల్లలతో కలిసి అలా పొలాల గట్ల వెళ్ళి వచ్చినా కూడా కూడా మనము హ్యాపీనెస్ని కోల్పోకూడదు, ఆరోగ్యాన్ని కోల్పోకూడదు. అలా మనం డిజైన్ చేసుకోగలిగినట్లయితే అద్భుతమైన లక్ష్మీ యోగం మన ఇంట్లో తాండవిస్తుంది. నెక్స్ట్ పాయింట్, నూతన వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేయడం ఆపేయాలి. సో అలాంటి అలవాట్లు పెట్టుకోకూడదు. ఒక్కొక్కరు ఎవరెవరు ఎలా ఉంటారో తెలియదు కదా, ముఖ్యంగా లేడీస్ అనేది. సో ఇంట్లో మన వాళ్ళతో, మన కుటుంబ సభ్యులతో ఎక్కువగా పరిచయాలు, ఎక్కువగా ఫ్రెండ్స్ వల్ల సో అది ఆటోమేటిక్గా గొడవలే వచ్చేస్తూ ఉంటాయి. టైం స్పెండ్ చేయాలన్నా మనకంటే పెద్దవాళ్ళతో, అలాగే అనుభవంగా ఉంటారు కదా చాలా, వాళ్ళ వల్ల మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. వాళ్ళ లైఫ్లో జరిగిన లెసన్ని మనకు ఒక టీచింగ్ లాగా ఉంటుంది. అలాగే ఒక ఆదర్శంగా కూడా ఉంటాయి. వాళ్ళు ఎన్నో బాధలు పడింటారు, ఆ బాధల నుంచి వాళ్ళు తర్వాత ఎలా ముందుకు సాగింటారు, ఇట్లా ఎన్నో మనకి తెలుస్తాయి. అలాగే మనకి తెలియని విషయాలు కూడా వాళ్ళు పెద్దవాళ్ళకి ఏదో ఒకటి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. దగ్గర ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేయడం ద్వారా ఒక్కరు ఎవరు ఎలా ఉంటారో మనకు తెలియదు. ఒక మనిషి ఉన్నట్టు ఇంకో మనిషి ఉండరు, ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటారు. సో మనకి ఎప్పుడూ పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, దొంగ జతలో ఉంటే దొంగ అని అంటారని. సో ఆటోమేటిక్గా ఒక మంచి వ్యక్తి కూడా బ్యాడ్ వాళ్ళ దగ్గర ఎక్కువగా టైం అనేది ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటే సో ఆ లక్షణాలు అనేది వాళ్ళకు కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో వాళ్ళలో ఉండే మంచితనాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మనకి టైం లీజర్గా ఉందంటే మీకు అలా పెద్దవాళ్ళు కూడా ఎవరు లేదు, సౌకర్యంగా ఏది తెలుసుకోలేము, మాట్లాడుకోలేము అన్నప్పుడు ఒక మంచి మంచి పుస్తకాలు కొనుక్కోండి. ఆ పుస్తకాలతోనే ఫ్రెండ్షిప్ చేయండి, ఎంతో నాలెడ్జ్ని మనం సంపాదించుకోవచ్చు. పాయింట్ ఏంటి అంటే సో ప్రతి వస్తువు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, ప్రతి మనిషి కూడా పర్ఫెక్ట్గా ఉండాలి అనేదాన్ని కూడా వదిలేయాలి. సో ఇంట్లో వ్యక్తులు కావచ్చు, మీకు సరౌండింగ్స్లో ఉండే వ్యక్తులు కావచ్చు, లేదా మన ఇంట్లో ఉండే వస్తువులు కావచ్చు. సో వస్తువులు కూడా అన్నీ ఇప్పుడు ఇంకొకరు దాంతో పోల్చుకొని వాళ్ళ దగ్గర ఉండే వస్తువు అలా ఉంది, మన దగ్గర ఉండే అలా వస్తువు ఉంది, ఇలా ఉంది అనేవి ఇవన్నీ కూడా మనం స్ట్రగల్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. సో వాళ్ళు అలాంటి వాళ్ళు కదా, వీళ్ళు ఇలాంటి వాళ్ళు కదా అనేది పర్ఫెక్ట్గా ఎవ్వరూ ఉండరు. సో ఆఖరికి మనమైనా, మన పిల్లలైనా, మన ఇంట్లో వాళ్ళైనా ఎవ్వరూ ఉండరు. ఒక్కొక్కరిలో ఒక్కో బ్యాడ్ క్వాలిటీస్ అనేది ఉంటాయి, ఒక్కో గుడ్ క్వాలిటీస్ కూడా ఉంటాయి.
సో గుడ్ని నీకు ఇష్టమైతే దాన్ని నేర్చుకో, లేదా బ్యాడ్ది వదిలేయి. అంతేకాని వాళ్ళని వాళ్ళ దగ్గర వాళ్ళు అలా కదా వీళ్ళు ఇలా కదా అని ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం, దీనివల్ల మానసిక శాంతిని కోల్పోతారు, మానసిక శక్తిని కోల్పోతారు, నువ్వేంటి అనేది మర్చిపోతారు. నీ లైఫ్ ఏంటి, నీ లైఫ్ను ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి, నీ వాళ్ళతో నువ్వు ఎలా లైఫ్ని స్పెండ్ చెయ్యాలి, హ్యాపీగా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మర్చిపోతారు. ఎప్పుడు కూడా వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా వాళ్ళు ఇలా, దీనివల్ల మన మెంటల్గా ప్రెజర్ ఎక్కువయ్యి ఆరోగ్యం టోటల్గా పోతుంది. సో ఇది చాలా చాలా డేంజరస్, నెగిటివ్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అన్నమాట ఇది. సో అలాంటివి కూడా మన లైఫ్లోని ఇంకా అవాయిడ్ అనేది చెయ్యాలి. సో ఇంట్లో వల్ల అయినా కూడా సరే మీకు తగిన అన్ని పర్ఫెక్ట్గా వాళ్ళు లేకపోయినా కూడా అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి లైఫ్ ముందుకు అనేది సాగుతుంది. సో అందుకంటే మనలో కూడా అన్ని పర్ఫెక్ట్ అనేది ఉండదు, ఏదో ఒక లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకరి లోపాలను ఒకరు ఎత్తి చూపుకోకూడదు, దానివల్ల కూడా గొడవ వస్తుంది. ఎప్పుడు కూడా రెస్పెక్ట్ అనేది ఎప్పుడు ఉంటుందో అప్పుడు బాండింగ్లో ఎలాంటి లోపాలు రాదు. సో చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళు, పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వాలి, పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇదొకటే పెద్ద అందరికీ మైండ్లో అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న జనరేషన్లో చిన్న పిల్లల నుంచి యుక్త వయసులో ఉండే వాళ్ళు కానీ అతి చిన్న పిల్లలకు కూడా అందరికీ ఈగోలు అనేవి ఉంటాయి. సో ఒకరి ఈగోని ఒకరు హర్ట్ చేసుకోకూడదు. సో రెస్పెక్ట్ అనేది చిన్న వాళ్ళకైనా ఇవ్వాలి, పెద్ద వాళ్ళకైనా ఇవ్వాలి. అప్పుడు ఎలాంటి బంధాల మధ్య ఎలాంటి అపార్థాలకు కానీ చోటు లేకుండా ఉంటుంది. సో రెస్పెక్ట్ అనేది more important. Next point, things పైన ఫోకస్. థింగ్స్ ఏమేమి ఉంటాయి? మనకి ఇష్టమైన వస్తువులు కొన్ని ఉంటాయి. ఫోన్ ఇష్టం ఉంటుంది, వాచ్ ఇష్టం ఉంటుంది, ఇంకోటి ఇష్టం ఉంటుంది, ల్యాప్టాప్లు ఇష్టం ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా ఒక వస్తువులు, అవి మనకి అవసరానికి ఉపయోగించుకునే వస్తువులు. అవన్నీ కూడా మన లైఫ్లో మనం చేసే జాబ్కి కానీ లేదా ఇంకొక దానికి కానీ అలా అవసరం ఉంటాయి. సో కొన్ని దాంట్లోనే జాబ్, ఇప్పుడు మేమున్నాం ఫోన్స్లోనే మాకు అన్నీ ఉంటాయి, దానికి మేము టైం స్పెండ్ చేస్తాం, అది వేరు. అలా కాకుండా ఇంట్లో పని వదిలేసి, ఇంకో గోల్ వదిలేసి, మీ లక్ష్యాన్ని వదిలేసి ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూడడం, ఫోన్ పైన ఫోకస్ ఉంచుతాం. దానివల్ల ఎత్తుతూ ఉంటే రీల్స్ రోజంతా కూడా వస్తూనే ఉంటాయి, మార్నింగ్ నుంచి నైట్ వరకు వస్తూనే ఉంటాయి కదా. సో దీనివల్ల మనం టైం చాలా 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 వేస్ట్ అనేది చేసేస్తాం. సో దాంట్లో మన లక్ష్యం ఏంటి అనేది మర్చిపోతాం. సో ఒక మన నేను ఇలా సంపాదించాలి, లేదా నేను ఈ లక్ష్యాన్ని చేరు చేరుకోవాలి, లేదా నేను ఇది సాధించాలి అనేది గోల్ పెట్టుకొని ఒక వారం రోజులు అలా కష్టపడతాం, మళ్ళీ మధ్యలో వదిలేసి ఇలా ఫోన్ పిచ్చిలో పడిపోతూ ఉంటాం. సో దానివల్ల కూడా మన సక్సెస్కి మనం దూరం అయిపోతాం, మన రిలేషన్స్ మన రిలేషన్స్కి మనం దూరం అయిపోతాం. ఆఖరికి మన పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి కూడా తగ్గించేస్తూ ఉంటాం. ఇంట్లో ఓవరాల్గా మనకి లైఫ్ అంతా కూడా హ్యాపీనెస్ అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే హ్యాపీనెస్ తగ్గిపోతుందో ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటేనే ఆ ఇంట్లోనే బాగా అభివృద్ధి వస్తుంది, ఆ ఇంట్లోనే లక్ష్మీ యోగం బాగా కలిసి వస్తుంది. సో వాటికి ఇవన్నీ కూడా సూచనలు కాబట్టి ఇవన్నీ కూడా మనం వదిలేయాల్సిన విషయాలు. ఇంక దేనిపైన ఫోకస్ చేస్తే మన మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, బోలెడంత టాలెంట్ అనేది వస్తుంది అనే విషయానికి వచ్చినట్లయితే నీ అంతరంగం పైన నీ దృష్టిని కేంద్రీకరించు. ఫోకస్గా ఎలా ఫోన్ చూస్తావో అలా నీ అంతరంగాన్ని, అంటే మెడిటేషన్ ప్రతిరోజు కూడా ఐదు నిమిషాలు, కేవలం ఐదు నిమిషాలు మనం మెడిటేషన్ ఎలా చేయాలి అనే బుక్స్ కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. This is last point, gratitude. Gratitude diary గురించి మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. కోరికలే కాకుండా కృతజ్ఞతా భావం, ఇప్పుడు నీకున్నవి. సో ఇప్పుడు ఈ మాత్రం మనం మంచి వస్త్రాలు వేసుకోగలుగుతున్నాము, మంచి మూడు పూటల మంచి ఫుడ్ తినగలుగుతున్నాము. కళ్ళు లేని వాళ్ళు ఎంతో వేల మంది బాధను అనుభవిస్తూ ఉంటారు. మనకి స్వచ్ఛంగా కళ్ళు ఇచ్చారు, చేతులు ఇచ్చారు, అవయవాలు ఇచ్చారు. వీటన్నిటికీ కూడా మనం కృతజ్ఞతా భావంతో దైవానికి కృతజ్ఞతలు చెప్పడమే గ్రాటిట్యూడ్. ఆలోచన శక్తినిచ్చావు, ఆ ఆలోచన కూడా చేయలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా, ఆ శక్తినిచ్చావు. ఈ మాత్రం అంతా మనం హ్యాపీగా ఉండగలుగుతున్నామంటే ఆ దైవం ప్రసాదించిందే కదా. సో ప్రతిరోజు దైవానికి మనం కృతజ్ఞతా భావాన్ని చెప్పుకోవాలి, ధన్యవాదాలు చెప్పుకోవాలి ప్రతిరోజు కూడా. మనం నీళ్లు తాగేటప్పుడు కానీ, ఫుడ్ తినేటప్పుడు కానీ, మనకి మంచి వస్తువు దొరికినప్పుడు కానీ, మంచి ఆనందం దొరికినప్పుడు కానీ, నీ భర్త నీతో ప్రేమగా ఉన్నప్పుడు కానీ, నువ్వు కోరుకున్నది ఏదైనా నీ దగ్గరికి వచ్చినప్పుడు కానీ, అవన్నీ వాటన్నిటికీ కూడా మనం భగవంతునికి హృదయపూర్వకంగా, జస్ట్ నోట్లో చెప్పే thanks కాదు ఇక్కడ, హృదయపూర్వకంగా దైవానికి మనం మనసులోనే చెప్పుకునే కృతజ్ఞతా భావమే గ్రాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ అనేది మోర్ మోర్ ఇంపార్టెంట్. ఎప్పుడు గ్రాటిట్యూడ్ భావన ఎవరికి ఉంటుందో వాళ్ళకు మాత్రమే మేనిఫెస్ట్ అనేది చేయగలుగుతారు. ఏదైనా మీ కోరికని మళ్ళీ మనం చెప్పుకోవడం. ఎప్పుడు ఇప్పుడు ఒక అమ్మ కానీ నాన్న కానీ మనకి కొన్ని గిఫ్ట్స్ అనేది ఇస్తూ ఉంటారు. సో గిఫ్ట్స్ అనేది ఇస్తూ ఉంటే దాన్ని తీసుకుంటాం, పక్కన ఉంచేస్తాం, ఇంకోటి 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 ఇలా అడుగుతూనే ఉంటాం. సో వాళ్ళకి ఎప్పుడు కూడా మనము గ్రాటిట్యూడ్ లాగా వాళ్ళకి హృదయపూర్వకంగా thanks అనేది చెప్పినట్లయితే, మా నాన్న మాకు ఇది కొనిచ్చారు, చాలా చాలా thank you daddy, మమ్మీకి కానీ అలా చెప్పినట్లయితే వాళ్ళకి ఇంకాస్త హ్యాపీ అవుతుంది. అబ్బా నేను మా పిల్లాడికి ఇది ఇచ్చినప్పుడు వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎంత బాగా మురిసిపోయాడు, నన్ను చూసి సంతోషించాడు అనేది. ఇంకోటి తీసేయాలి, ఇంకోటి ఇవ్వాలి అనేది పేరెంట్స్కి ఆటోమేటిక్గా నెక్స్ట్ కోరిక ఏంటి అని అడగాల్సిన అవసరం లేకుండా వాళ్ళే తీరుస్తారు.
అలా కాకుండా మనం ఎన్ని ఇచ్చినా ఇది కావాలి అది కావాలి అనేది ఏడ్చేది మొర్ర పెట్టినప్పుడు ఏం చేస్తారు? లాగోటి లెంపకాయ కొడతారు కదా. సో భగవంతుడు కూడా అంతే. భగవంతుడు ఇచ్చిన మీకు ఇన్ని సుఖాలు ఇచ్చినా కూడా ఎప్పుడూ లేని దాని గురించే అడుగుతారు వీళ్ళు అనేది భగవంతునికి కూడా విసుగు అనేది వచ్చేస్తుంది. సో ఎప్పుడు ఎప్పుడైతే మీరు భగవంతునికి కృతజ్ఞతా భావాన్ని చెప్పగలుగుతారో అప్పుడు ఆటోమేటిక్గా నీ కోరికలు మేనిఫెస్ట్ అనేది అయిపోతుంది. ఇది చెప్పదగ్గ సూచన. మన ఆలోచన శక్తిని పెంపొందించుకొని మనం అడుగులు ముందుకేసినట్లయితే నిన్ని మించిన రిచెస్ట్ పర్సన్ ఈ దునియాలో ఎవ్వరూ ఉండరు. ఓకేనా? సో మీరు రిచెస్ట్ పర్సన్ కావాలి, మీరు రిచ్గా బతకాలి, బోలెడంత సంపాదించాలి, మీ లక్ష్యాన్ని గోల్ని చేరుకోవాలంటే ఇలాంటి ఈ ఎనిమిది పాయింట్లలో ఉండే బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నట్లయితే వాటిని వెంటనే అవాయిడ్ అనేది చేసేయండి. సో సక్సెస్ అనేది మీ చుట్టూ పరుగులు తీస్తూ వస్తుంది. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Aruna's organic products. Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.